హలో అండి.
హాయ్.
మీ పేరు?
వైజాగ్ సత్య. స్వాతి నాయుడు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
లేదండి, మిమ్మల్ని ఎక్కడ చూడలేదు.
funny questions అడుగుతాను టూ, ఓకేనా? రెండు కలిసి ఉంటే జంట అంటారు, మూడు కలిసి ఉంటే గ్రూప్ అంటారు, నాలుగైదు కలిసి ఉంటే ఏమంటారు?
బ్యాచ్.
బ్యాచ్ అయినా గ్రూప్ అయినా ఒకటే కదా.
ఓకే.
నాలుగు కలిసి ఉంటే హస్తం అంటారు.
బ్యాక్ సైడ్.
ఐదు కలిసి ఉంటే.
నాలుగు ఐదు కలిసి.
నాలుగు ఐదు కలిసి ఉంటే తెలీదు.
ఏమో క్రేజీ.
క్వశ్చన్ వినండి. రెండు కలిసి ఉంటే జంట అంటారు, మూడు కలిసి ఉంటే గ్రూప్ అంటారు, నాలుగు ఐదు కలిసి ఉంటే ఏమంటారు?
బాడీ అంటారా? 3 some 4 some 5 some.
ఏమిటండి మీరు మాట్లాడేది?
క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది, మీరు చెప్తే.
పంచతంత్రం అంటారా? ఏమో తెలీదు సత్య, నాకైతే క్రేజీ క్వశ్చన్స్.
ఐదు అంటే హస్తం.
Back side, back side. There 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 there, see see see, scope scope కరో.
నాలుగు ఐదు.
అంత
నాలుగు ఐదు కలిసి ఉంటే
పంచపాండవుల.
నాలుగు ఐదు కలిసి ఉంటే అండి. ఏమోనమ్మా, మేము యాక్చువల్గా కుర్చీ తాతను వెతకడానికి వచ్చాము.
ఆ కుర్చీని మార్చా.
ఇప్పుడు ఈ క్వశ్చన్ అడిగినా కానీ స్ట్రైక్ అవడంలా.
కొంచెం మైండ్ చాలా ఈజీ ఆన్సర్, క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. 90% క్లూ ఇచ్చేసా.
ఈమె చెప్తుంది, ఈమె ఎక్కువ తింటది.
తెలీదు
నాకు తెలీదమ్మా.
సరే, చిన్న టాస్క్, ఏదైనా డైలాగ్ చెప్పండి.
డైలాగ్ నువ్వే చెప్పు.
డైలాగా? నువ్వు చెప్పు, నాకేమో.
నువ్వు చెప్పు, పర్లేదు.
డైలాగ్ అంటే నరసింహలో డైలాగ్ చెప్తా, రమ్యకృష్ణది.
చెప్పండి.
చాలా చిన్నది. నువ్వు అంటావే నా దారి రహదారి అని, నా దారి కూడా రహదారి, అడ్డు రాకు.
సీరియస్ గా అసలు కెమెరా చూస్తే సీరియస్ గా మీరు చెప్పండి.
అయ్యో అదే డైలాగా?
ఈ ఒక్క ముక్కే వచ్చు.
నరసింహ నువ్వు అంటావే నా దారి రహదారి అని,
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు.
నా దారి కూడా రహదారి, అడ్డు రాకు.
చెప్పండి ఆన్సర్ చెప్తారా? ఓకేనా? రెండు కలిసి ఉంటే జంట, మూడు కలిసి ఉంటే గ్రూప్, నాలుగు ఐదు కలిసి ఉంటే తొమ్మిది.
ఇదో ప్రశ్న, సమాధానం.
ఓ బా,
ఇదొక క్వశ్చనా?
నీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందన్న, ఫన్నీ ఆన్సర్స్.
నాలుగు ఐదు కలిసి ఉంటే కదా, నాలుగు ఐదు కలిపితే అనాలి. ఓకే, ఎనీవే
అలా అయితే ఆన్సర్ తెలిసిపోతుంది. ఇంకో లాస్ట్ క్వశ్చన్.
ఓహో.
నైట్ టైంలో ఎవరు లాక్కు రాకముందే వస్తాయి, తెల్లవారుజాములో ఎవరు దొంగలించక ముందుకే వెళ్ళిపోతాయి ఏంటి?
నక్షత్రాలు.
నిజమేనా పుల్లారావు?
Right answer.
Thank you.
Hi.
Hi. Hanumaiah. Chandrasekhar.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతారు, ఓకేనా? రెండు కలిసి ఉంటే జంట అంటారు, మూడు కలిసి ఉంటే గ్రూప్ అంటారు, నాలుగు ఐదు కలిసి ఉంటే ఏమంటారు? రెండు కలిసి ఉంటే జంట, మూడు కలిసి ఉంటే గ్రూప్, నాలుగు ఐదు కలిసి ఉంటే
family. Family.
Mind blowing and believable. రికార్డులు తిరిగేస్తుంది అమ్మ బాబాయ్ మ్యూజిక్.
చెప్పండి.
చెప్పురా ఏమన్నా. నాలుగా?
పది కూడా కలిసి ఉంటే రాంగ్ ఆన్సర్. గెస్ చేయండి.
చేస్తున్నా.
అలాగే
గెస్ చేయండి.
చేస్తున్నా.
నాలుగు ఐదు కలిసి ఉంటే క్వశ్చన్లో ఆన్సర్ ఉంది. ఒకసారి క్వశ్చన్ ప్రాపర్గా వినండి. ఒక రెండు కలిసి ఉంటే జంట, మూడు కలిసి ఉంటే గ్రూపు, నాలుగు ఐదు కలిసి ఉంటే ఏమంటారు? ఇద్దరు తెలుసా ఒకరికొకరు? ఒకరికొకరు తెలీదా? సరే, ఒకరి చెంప మీద ఒకరు కొట్టుకోండి, ఆన్సర్ చెప్తా.
వీళ్ళంతా ఎవరు? ఎందుకు?
అనుకుంటున్నావు ఎట్రా?
సరే ఆన్సర్ చెప్తా వినండి. 9 ఆన్సర్.
9 ఎలా?
4 5 కలిసి ఉంటే 9.
ఒరే, నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా? హైట్ కి దీనికి సంబంధం ఏంటి?
సరే, ఇంకో క్వశ్చన్.
45 కాదా?
అలా అది కూడా ఆన్సర్ అదే చెప్పాల్సింది మరి.
ఏమో నేను అదే అనుకున్నా.
సరే నెక్స్ట్ క్వశ్చన్. Night Time ఎవరు లాక్కు రాకముందుకే వస్తాయి, తెల్లవారుజామున ఎవరు దొంగిలించకపోయినా వెళ్ళిపోతాయి, ఏంటది?
మబ్బులు.
అలాగే
మబ్బులు.
చెప్పు. సరే ఓకే. మీరు ఇక్కడ మీ డ్రీమ్ గర్ల్ ఉంది, ఎగ్జాంపుల్. Wrong answer. మీ డ్రీమ్ గర్ల్ ఉంది, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా మీకు ప్రపోజ్ చేయాలని. సో ఇప్పుడు కనిపించింది, ఎలా ప్రపోజ్ చేస్తారు?
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
అపరిచితుడురా నువ్వు.
ప్రపోజ్ చెయ్యు. సరే నువ్వు చేయరా.
ఏంటి?
ప్రపోజ్ చెయ్యి.
I love you bro.
సరే ప్రపోజ్ చెయ్యి. అది No, impress అవ్వలే, ఇంప్రెస్ అవ్వలే ఆడ.
I love you. ప్రపోజ్ చేయమన్నారు కానీ ఇంప్రెస్ చేయమన్నారు.
ఇంప్రెస్ కూడా చేయాలి.
అబ్బా ఒకటే ఏదైనా.
ఇంప్రెస్ చెయ్యి.
బ్రో నా క్రెడిట్ కార్డ్.
ఒళ్ళంతా చెమట పట్టేస్తుంది. ఆ తర్వాత తెలియదే.
అంటే క్రెడిట్ కార్డ్ ఇస్తే పడిపోతారా?
మా ఊర్లో
సరే, ఆన్సర్ చెప్పనా? Night Time ఎవరు లాక్కు రాకముందుకే వస్తాయి, తెల్లవారుజామున దొంగిలించకపోయినా వెళ్ళిపోతాయి, నక్షత్రాలు ఆన్సర్.
నక్షత్రాలు. చీకటి కూడా పోతుందిగా.
బోలో కాదు.
సర్లే.
Thank you.
Hi.
మీ పేరు?
అశ్విని.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. రెండు కలిసి ఉంటే జంట అంటారు, మూడు కలిసి ఉంటే గ్రూప్ అంటారు, నాలుగు ఐదు కలిసి ఉంటే ఏమంటారు?
రావట్లేదే.
క్వశ్చన్లోనే ఉంటుంది ఆన్సర్.
I can't say.
రెండు కలిసి ఉంటే జంట అంటారు, మూడు కలిసి ఉంటే గ్రూప్ అంటారు, నాలుగు ఐదు కలిసి ఉంటే ఏమంటారు?
జుట్టు.
జుట్టు.
అల్లుతారు కదా.
నాలుగు ఐదు కలిసి ఉంటే జుట్టు అంటారా?
Sorry, I can't say.
నాలుగు ఐదు కలిస్తే ఎంత అంటారు?
9.
అదే ఆన్సర్. క్వశ్చన్ ఉంది ఆన్సర్ అంటే. ఇంకో క్వశ్చన్, Night Time ఎవరు లాక్కు రాక ముందుకే వస్తాయి, తెల్లవారుజామున ఎవరు దొంగలించకపోయినా వెళ్ళిపోతాయి, ఏంటారు? Night Time వస్తాయి.
స్టార్స్. స్టార్స్.
సరే, ఓకే, నార్మల్గా జనరల్ క్వశ్చన్ అడుగుతాను. అమ్మాయిలు అబ్బాయిలను ఎందుకు బ్లాక్ చేస్తారు ఫోన్లలో, వాట్సాప్, ఇన్స్టా అండ్ సోషల్ మీడియాలో?
వాళ్ళ నుంచి ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే చేస్తారు.
ఓహో.
అబ్బాయిలు తక్కువ, అమ్మాయిలు అసలు అబ్బాయిలు చేయరు, అమ్మాయిలు ఎందుకు చేస్తారు?
అబ్బాయిలు కూడా చేస్తారు.
చేస్తారా?
చేస్తారు.
ఎందుకు?
అంతే.
నచ్చకపోతేనా? మీకు ఎవరైనా చేస్తారా?
లేదు.
మీరు ఎవరికైనా చేస్తారా?
లేదు.
ఎవరికి బ్లాక్ చేయలే. Right answer stars.